తిన్నారమ్మా? తిన్నానమ్మా. దీంట్లో ఎప్పుడు వెళ్తున్నదేమరా, ఎప్పుడు చూసినా చీకటే ఉంటుంది.
ఇల్లు కట్టుకున్నప్పుడు వైర్ కనెక్షన్ ఏం పెట్టుకోలేరురా, అందుకని వాళ్ళ ఇంట్లో కరెంట్ లేదు.
అరే ఎందుకురా, ఎందుకు పెట్టుకోలేదు?
వాళ్ళకి డబ్బులు లేవురా.
ఇంత మంచి ఇల్లు కట్టుకున్నాను, చేసుకుని పెడుతుండేరా.
ఏమోరా.
My church decoration for Christmas.
ఎవర్రా?
మన పక్క చర్చ్ అన్నరా.
ఏం చేసిండో డెకరేషన్. మనం కూడా ఈసారి మంచి వీళ్ళకన్నా మంచిగా చేద్దాం డెకరేషన్.
ఒరే మొన్న నాకు ఒక అన్న పరిచయం రా, డెకరేషన్ షాప్ అన్న. మొన్న నాకు ఫోటోలు పంపించిండ్రా క్రిస్మస్ కానీ, చమ్కి లైట్లు అబ్బాబ్బా మొత్తం డెకరేషన్ ఎట్లుండే రా. నేను ఆయన నంబర్ ఉన్నాను నా, నేను ఏదో ఒక ఫోటో సెలెక్ట్ చేసి నీకు చూపెడతారా. పక్క చర్చుల కన్నా మన డబల్ త్రిబుల్ ఉండాలిరా.
అవునరా, చేయి, డౌన్లోడ్ చేయి ఫోటో.
అరే ఇది ఎట్లున్నదిరా?
అరే సూపర్ ఉందిరా. ఈ లైటింగ్ పెడితే వాళ్ళ చర్చి కన్నా మన చర్చి మస్తు అనిపిస్తుందిరా.
మరి నిజంగా రా, అది సూపర్ ఉంది వాళ్ళు. ఇదైతే ఒకసారి మన యూత్ లీడర్కి అడుగుతా ఒకసారి. అన్న ఉన్నాడు కదా, అన్నకు అడుగుతా ఫోన్ చేసి.
చేయరా మరి కాల్ ఇప్పుడు.
అన్న ప్రార్థనలు ఉండేమోరా, వేస్ట్ డిస్టర్బ్ చేస్తున్నాం, చూద్దాం.
ఏమో.
హలో.
లేకుండా హలో అన్న, అన్న ప్రైజ్ అన్న.
ప్రైజ్ లార్డ్ తమ్ముడు.
అన్న అయితే క్రిస్మస్ వస్తుంది కదా అన్న ఇప్పుడు.
ఆ, ఆ,
అయితే అన్న ఒక లైటింగ్ చూసినామా నా చర్చికి, డెకరేషన్ లైటింగ్.
ఆ.
అదే అన్న మీరు ఏమంటారని నేను మొన్న అదే కదా అన్న.
తమ్ముడు, నాకు అవన్నీ ఏం చెప్పకు. నువ్వు ఏ లైటింగ్ అయినా పెట్టు, కానీ మా చుట్టుపక్కల చర్చిలు అన్నిట్లా మనది హైలైట్ ఉండాలి.
అన్న అయితే అన్న
ఆ రోజు అందరు మనల్ని మెచ్చుకోవాలి అంతే. నాకు ఏం చెప్పకు నువ్వు అంతే.
అన్న అయితే ఖర్చు అన్న ఎక్కువ.
ఏ ఖర్చు గురించి ఖర్చు మొత్తం నేను చూసుకుంటా, ఓకేనా?
అంతేనా? ఓకే అన్న.
ఓకే తమ్ముడు.
అన్న ఓకే అన్న, thank you అన్న.
ఓకే తమ్ముడు, గాడ్ బ్లెస్ you తమ్ముడు.
అన్న thank you అన్న. ఓకే అన్న, ఇక మనల్ని ఆపేది కూడా రా. ఇక ఇప్పుడు షాప్ అన్న ఫోన్ చేస్తాను.
నాకు వాష్రూమ్ వస్తుందిరా, వాష్రూమ్.
పో, ఎప్పటి మంచి పనులు అప్పుడే పోతాను. అన్న ఫోన్ చేస్తే అయిపోతుంది.
హలో అన్నా, హలో అన్న, నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు.
అన్న అయితే మొన్న డెకరేషన్ పంపినావు కదన్న లైట్లది.
ఇది గుడిదే కదా తమ్ముడు?
గుడిదే అన్న. అయితే మాకు కూడా కావాలన్న చర్చికి.
ముందే చెప్తున్నా తమ్ముడు, అది 10,000 తమ్ముడు మరి చూసుకో.
600 తక్కువ అవుతుంది.
10,000 అన్న.
అయితే అరే నువ్వు వస్తావు రావురా, నేను ఇస్తాను 500.
అన్న అడిగి చెప్తా అన్న మళ్ళీ.
మరి
అన్న
ఇది క్రిస్మస్ సీజన్ వస్తుంది మరా?
అన్న
క్రిస్మస్ సీజన్ వస్తుంది, మీ దేవుని గురించి 10,000 పెట్టా తమ్ముడు.
ఏ అట్లా అట్లా కాదన్న, మా వాళ్ళకి అడిగి చెప్తాన్నా. ఎందుకు?
సరే, కొద్దిగా జల్దీ ఫోన్ చేయి తమ్ముడు మరి.
నేనే 600.
సరే అన్న, చేస్తా.
గిరాకీలు వస్తాయి, జల్దీ ఫోన్ చేయి.
సరే అన్న.
600 తీసుకున్నాను.
నాకు వీలు అయినప్పుడు కూడా వీలు లేకపోతే మంగళవారం బుధవారం కూడా పోతావు.
ఏమైందిరా ఫోన్ చేసినవారా నాకు?
ఒరే చేసిన కానీ 10,000 అంటున్నాడు రా.
ఏ దేవుని కోసం 10,000 పెట్టమారా?
కిరాణా మంగళవారం.
అరే ఆయన పైసలు మొత్తం అన్న చూసుకుంటున్నాడు కదరా, మనకే మంచి డెకరేషన్ లైటింగ్ అన్నీ సెట్ చేసి పెడితే చాలు. సరే బుక్ చేద్దాం. 10.
ఏం చేస్తున్నావు బేటా?
అన్న ప్రెజలాడన్న.
తిన్నావా?
తిన్నా అన్న, తిన్నావన్న?
తిన్నా తిన్నా. ఇక ఏం చేస్తున్నావు?
ఏం లేదన్నా.
ఏమో చూస్తున్నట్టున్నావు ఫోన్లో.
ఏం లేదన్న, క్రిస్మస్ వస్తుంది అన్న, చర్చికి లైటింగ్ డెకరేషన్ కానీ.
చర్చికి లైటింగ్ డెకరేషన్ చేస్తారా?
అవునన్న, మీకు ఇది సెలెక్ట్ చేసిన అన్న.
ఇది గుడికి ఉంది కదా,
గుడికుందని వేస్తానంటన్నా, చర్చికి మంచిగా ఉంటుందంట.
అంటే మనకి లైటింగే కదా వేసేది, లైటింగ్ వేస్తారంట.
లైటింగ్ అన్న.
ఏడో చర్చికా?
అవునన్న.
చాలా ఖర్చు అవుతుంది కదా అది.
ఏం లేదన్న, మన యూత్ లీడర్ ఉండుగా అన్న, అన్న యూత్ లీడర్ ఉండుగా అన్న చెప్పిన అన్న, అన్న చూసుకుంటాడు అన్ని. సంఘంలో పైసలు ఉన్నాయి కదా అన్న, అన్నీ పెట్టుకున్నాం.
అంత పెద్దగా భారీగా ఎందుకు డెకరేషన్ చేయాలనుకుంటారు మరి మీరు?
అంటే ఎందుకంటే అన్న మొన్న పక్క ఊరికైనా అన్న, పోయినసారి క్రిస్మస్ అప్పుడు పక్క ఊరికి పోతే వాళ్ళు పెట్టిర్రు అన్న, మంచిగా పెట్టిర్రు. కానీ మంచిగా అంటే చాలా మంచిగా పెట్టారు అన్న వాళ్ళు లైటింగ్. ఎంతకైనా మన ఈసారి వాళ్ళకైనా సరే మంచిగా పెట్టాలని ఇక మనం పెడితే ఇక మన చుట్టూ వాళ్ళు అందరు చెప్పుకోవాలన్న మన గురించి.
లైట్ మంచిగా పెట్టిరా?
లైట్లు మంచిగా పెట్టిర్రు, అందుకని ఎక్కడ లోటు రాకుండా నేనే చూసుకుంటున్నాను అన్ని పనులన్నీ.
మళ్ళీ నువ్వే చూసుకుంటున్నావా? అసలు ఎందుకు పెట్టాలనుకుంటారు ఇంత పెద్ద లైటింగ్ చర్చికి?
అదే అన్న, ఇక మొత్తం చుట్టుపక్కల ఊళ్ళన్నీ మన చర్చి గురించి మాట్లాడుకోవాలన్న.
ఆహా.
ఇది లైటింగ్ చూసి ఇక అందరు చెప్పుకోవాలి, మన పాస్టర్కి మంచి పేరు రావాలి, అట్లా అన్నీ మనకు మంచి పేరు, మనం చాలామంది మెచ్చుకోవాలి కదన్న.
ఆహా.
అందుకని ఏ ఖర్చు ఏం లేదన్న, మనదైతే ఏం పడది, మొత్తం యూత్ లీడర్ చూసుకుంటా అన్నాడు. అంత అన్న చూసుకుంటాడన్న. ఇది ఒక్కటి సెలెక్ట్ చేసిన అన్న, ఈ ఫైనల్ ఇక అయితే.
ఎంత పెద్దది పెట్టుకోవాలని ఎందుకు అనుకుంటున్నావు అంటే, ఎక్కడ చర్చికి అక్కడ పక్కన చర్చిలో చూసారు కాబట్టి వాళ్ళకంటే పెద్దగా పెట్టుకోవాలి, వాళ్ళకంటే మంచిగా ఉండాలని.
అవునన్నా, ఏం అవునన్నా. అవునన్నా.
అంటే వాళ్ళకంటే ఇప్పుడు మీరు చేస్తున్న డెకరేషన్ మంచిగా అనిపించదా?
లేదన్నా.
అంటే వాళ్ళది కొంచెం ఎక్కువ అయిపోతుందా మన చర్చి కంటే?
అవునన్నా. అవునన్నా.
అంటే అట్లా ఇప్పుడు ఆ చర్చి కాడ ఉంది, ఈ చర్చి కాడ ఉంది, మనం కూడా వాళ్ళకంటే గొప్ప చేయాలి ఇట్లా. అంటే భారమైన ఖర్చుతోటి చేసుకోవడం నాకెందుకో పెద్దగా అంత అవసరం అని అనిపిస్తలేదు. ఇంకోటి ఏంటంటే ఆ చర్చిలో ఆరాధించేది ఎవరిని?
దేవుడు.
యేసుక్రీస్తు. వేరే పక్క ఊర్లో ఆరాధించేది యేసుక్రీస్తుని, మన ఊర్లో ఆరాధించేది యేసుక్రీస్తుని, అంతే కదా. అంటే మనం ఏంటంటే డెకరేషన్ చేయడానికి తప్పంటలే, నువ్వు ఎంత లైటింగ్ పెట్టు నేను తప్పంటలే. కాకపోతే ఏంటంటే మన మధ్యలో మనకే అన్నదమ్ములలాగా ఆ చర్చిని చూసి ఇప్పుడు పెద్ద పెట్టినాం అనుకో, ఇప్పుడు వేరేవాడు ఏమనుకుంటా, అరే ఏంద్రా ఇలా ఏమీ లేకుండా ఎంత పెద్ద పెట్టిరంటే ఎవడోడు అనుకుంటాం. ఇప్పుడు నువ్వు నాకన్నట్టే వేరేతోటి అంటావు, అరే ఆ ఊర్లో పక్కన ఊర్లో మస్తు పెట్టిర్రా, వాళ్ళకంటే మంచిగా అనిపించాలని పెడతా ఉన్నాం ఈడ అని అంటావు. అప్పుడు ఏమనుకుంటారు, వీళ్ళు చూడు ఓర్వలేక పెట్టుకున్నారా అని అంటారు. అంటే మనలో మనకే ఒక మనస్పర్ధలు అనేటివి వస్తాయి, వస్తాయి రా. ఇప్పుడు మీ సంఘం గొప్పనా మా సంఘం గొప్పనా అన్నట్టు ఇట్లాంటివి ఇప్పటికే నడుస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏంటంటే అట్లా చేయకుండా ఉండాలని అట్లా డెకరేషన్ చేయాలనుకుంటున్నాం అనుకో, లోపల చేస్తారు కదా బాగానే ఉంటుంది, బయట కూడా చేస్తావు మంచిగానే ఉంటుంది. కానీ నేనేమంటున్నా అంటే నువ్వు ఎంత ఖర్చు పెట్టు ఏమన్నా చెయ్యి, నేను అద్దంటలేను. కాకపోతే ఏంటంటే మన మెప్పు కోసం మన గొప్ప కోసం, ఇగో నేను ఈరోజు ఇక్కడ నిలబడ్డా, ఈ క్రిస్మస్ మొత్తం పండుగ ముంగల ఈ పనులన్నీ నేనే చేసిన, డెకరేషన్ నేనే చేసిన, ఇదంతా నేనే చేసిన అంటే నేను ఇట్లా అంటున్నాను బాధపడకు, నువ్వు ఫీల్ కాకు.
చెప్పండి.
అంటే ఏంటంటే నేనే చేసిన, నేనే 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 అని చెప్పుకుంటారు కదా, ఇట్లా చెప్పుకోకూడదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకంటే మనం పెద్దగా చేయాలి, వాళ్ళకంటే ఇది చేసుకోవాలి, వాళ్ళకంటే మనం అట్లా చేసుకోవాలంటే నేనేది ఏంటంటే మన జీవితంలో ఏదైనా ఎదగడానికి ప్రయత్నం చేయొచ్చు, అదే అంటలేను నేను. కాకపోతే అది చర్చే ఇది చర్చే, చర్చి నువ్వు ఎన్ని చర్చిలలో ఉన్నదంతా బైబుల్ ఒకటే, బైబుల్లో ఉన్నదే ప్రకటించేది, ప్రకటిస్తారు. నేను అదే అంటలేను నేను. చర్చికి ఎంతనా ఉన్నా ఖర్చు పెట్టు, ఏమన్నా చెయ్యి, బాగానే ఉంటుంది. మనకు చర్చికి ఎంతమైన అందమైన డెకరేషన్ చేసుకోవచ్చు, ఎట్లా చేసుకున్నా మనకు మంచిగా అనిపిస్తుంది, మన చర్చి బాగానే ఉంటుంది. కాకపోతే నేను ఇంకోటి ఏమంటున్నా అంటే అక్కడ ఒక వెలుగు, మంచి వాతావరణం అవన్నీ చేయాలనుకుంటున్నాం కదా. నేను ఒకటి అడిగితే ఏమనుకో కదా,
అవును.
నువ్వు రక్షింపబడ్డావా?
రక్షణ అంటే తెలుసు కదా, తెలుసా?
లేదన్న.
బాప్తిసం తీసుకోవడం అంటే ఈ చీకటి బ్రతుకులో నుంచి మనం వెలుగులోనికి వెళ్ళడం, అట్లాంటివి తెలుసా?
తెలుసు అన్న, విన్నా.
తెలుసు. కానీ ఇంకా నువ్వు రక్షణ తీసుకోలేవు. అంటే నేనేమంటున్నా అంటే ఫస్ట్ నీకు ఇట్లా ఆలోచన వచ్చింది కదా, ఇది ఎందుకు వచ్చిందంటే ఇంకా కొన్ని లోకంలో మనం ఉంటున్నావు కాబట్టి, లోకాల్లో జరిగేవి చూస్తున్నావు కాబట్టి నీకు ఇట్లా ఇది ఒక తలంపు వచ్చింది. అరే వాళ్ళకంటే మనం గొప్ప చేయాలి, వానికంటే నేను గొప్ప చేయాలి, వానికంటే నేను గొప్పగా ఉండాలి, ఇవన్నీ నేనే చేసిన చెప్పుకోవాలి, పాస్టర్ దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి, సంఘంలో వేరే వాళ్ళ దగ్గర మంచిగా నేనే చేసిన నేనే చేసిన అని చెప్పుకోవాలి అని అంటాం కదా. ఇట్లాంటివి ఏంటంటే నువ్వు చేసింది ఎవరికి తెలియని అవసరం లేదు, దేవునికి ఒక్కరికి తెలిస్తే చాలు. నువ్వు చర్చి దగ్గర ఏ పని చేసినా సరే, నువ్వు లోపల చేసినా బయట చేసినా ఏ పని చేసినా దేవుడు చూస్తున్నాని చేయాలి. ఇంకోటి నేనేమంటున్నా అంటే ఫస్ట్ నువ్వు రక్షణ అనేది తెలుసుకో, మారు మనసు బాప్తిసం పొందుకో. అప్పుడు నిజమైన వెలుగు అనేది నీ జీవితంలోకి వస్తుంది. నిజమైన వెలుగును మనం ఆస్వాదించినప్పుడే దేవుడు మనకు మంచి ఆలోచనలు ఇస్తాడు. నేనేమంటున్నా అంటే ఇంకోటి, సపోజ్ ఉంది ఇక్కడ పక్కన ఇల్లు ఉందనుకో, ఆ ఇంట్లో లైట్ అనేది ఉండదు, చీకటి. ఇట్లా మన పల్లెటూర్లల్లో చాలా కొన్ని ఇళ్ళల్లో చీకట్లు అనేవి చాలా ఉన్నాయి. కరెంటు లేక, కొన్ని కనెక్షన్స్ లేక, కరెంటు బిల్లులు లేక, అట్లా లైట్లు లేక ఇబ్బంది పడుతారు. నేనేమంటున్నా అంటే మీరు యూత్ నుంచి చేస్తున్నామంటారుగా, చాలా ఖర్చు పెడుతున్నామంటారుగా. నేనేమంటున్నా, ఒక్కరి దృష్టిలో ఇద్దరి దృష్టిలో నేను గొప్ప చేసుకోవాలి, నేను గొప్ప అనుకోవడం కంటే అలాంటి పేదవారికి కూడా మనము నీ చేత ఏదైనా చేతనైనా సహాయం చేసి అటువంటి చీకట్లో ఉన్న వాళ్ళకు కూడా ఒక మంచి ఒక లైట్ అనేది ఇస్తే, ఒక కొంచెం కరెంటు కనెక్షన్ ఇప్పిస్తే వాళ్ళు కూడా వెలుగులో ఉంటారు కదా. అటువంటి వాళ్ళు ఏంటంటే ఆ చర్చిలో ఉన్న ఆ పిల్లలు వచ్చి ఇన్నేళ్ళ నుంచి ఇన్ని రోజుల నుంచి మేము చీకట్లో ఉంటే మాకు ఒక మంచి కనెక్షన్ ఇచ్చిర్రు, కరెంటు కనెక్షన్ ఇప్పించారు, వైర్ ఇచ్చిర్రు, లైటింగ్ చేసి ఇచ్చిర్రు అని మంచిగా చెప్పుకుంటారుగా. చెప్పుకొని ఏంటంటే వాళ్ళు దేవుణ్ణి మహింపరుస్తారు. ఎవరికి వస్తుంది ఇప్పుడు ఆ చర్చి నుంచి వచ్చిర్రు, ఒక నలుగురు వచ్చిర్రు, మాకు కరెంట్ లేకుండా మా ఇంట్లో ఇచ్చిర్రు అని అంటే అది ఎవరికి వస్తుంది ఘనత? నీకు మంచి పేరే, కానీ ఘనత దేవునికి వస్తుంది. నేనేది ఏంటంటే వాళ్ళ నీళ్ళని చూసడం కాదు, వాళ్ళకంటే గొప్ప చేయడం మనం అని కాదు. మనం ఏం ప్రయత్నిస్తున్నామో అది మనకు బాగుండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఆరాధిస్తున్న దేవునికి మహిమంగా ఉండాలి. దేవుడు కూడా మెచ్చాలి కదా మనం చేసింది. ఒరే నాయన అది కూడా నా సన్నిధి, ఇది నా సన్నిధి, మీరు ఎందుకు మీలో మీకు ఎందుకు అటువంటి భేదాలు అనేటి మనం బయట చెప్పుకుంటాం కదా. ఇప్పుడు పిల్లలు మీరు ఏమంటారు, అరే మీ చర్చ్ కంటే ఈరోజు చూడరా మా చర్చి క్రిస్మస్ రోజు సూపర్ డెకరేషన్ చేసామని అంటే వాళ్ళు పోయి ఆడ చెప్పుకుంటారు, అరే వాళ్ళు మన చర్చ్ కంటే సూపర్ చేసిరంట అంటే ఇట్లా చిన్న చిన్న మనస్పర్ధాలు వాళ్ళకు వచ్చేస్తాయి మీకు.
వస్తాయా రావా? అట్లా కాబట్టి ఏంటంటే నువ్వు కూడా రక్షింపబడి మారుమనసు బాప్తిసం తీసుకుంటే నిజమైన వెలుగు దేవుడు నీలోకి వస్తాడు. ఆ తర్వాత నువ్వు మంచి ఆలోచనలతో మంచి ఉద్దేశంతో ఉంటావు. చర్చికి డెకరేషన్ చేయండి, నేను అర్థంటలే, సూపర్ మంచి, ఇంకా చర్చి చాలా అందంగా ఉండాలి. దేవుని మందిరం అంటే ఎంతో సుందరంగా అందంగా మనము మంచిగా రెడీ చేసుకోవచ్చు. నేను దానికి ఏమాత్రం కూడా నేను ఒక్క మాట కూడా నేను తేడా మాట్లాడా. చర్చికి డెకరేషన్ చేయకండి అని నేను చెప్పట్లే, లైటింగ్ పెట్టకండి అని నేను చెప్పట్లే, చెంకీలు తీయకండి అని చెప్పట్లే. అద్భుతంగా చేయండి, నేను కూడా వచ్చి సహకరిస్తా, నేను చేస్తా పనులు. అలాంటిది ఏంటంటే ఒకరిని చూసి మనం గొప్పలకు మెప్పులకు పోకూడదని నేను అంటున్నాను. ఆ చర్చిని చూసి అది చర్చి ఇది చర్చి నేను అనేది అన్నీ క్రైస్తవ జీవితంలో బైబుల్లో దేవుళ్ళు అన్నీ సమానమే, తారతమ్య భేదాలు లేవు, చిన్న పెద్దాలు లేవు, ఎత్తుపల్లాలుగా ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే సమానమే, అందరము సమానమే. అది దేవుని ఇల్లే, ఇది దేవుని ఇల్లే, అంతే. ఇంకోటి ఏంటంటే ఇట్లా నేను ఇప్పుడు చెప్పిన చూడు, కొన్ని ఇళ్ళల్లో ఇట్లా చీకటి, వాళ్ళకు కూడా మనం ఏంటంటే చర్చి తరఫున యూత్గా కొంచెం సహాయం చేయాలి. వాళ్ళు కూడా ఏంటంటే దేవుని తెలుసుకుంటారు. అరే అక్కడ చర్చి వాళ్ళు వచ్చారు, దేవుని ప్రేమ వాళ్ళకి తెలియదు, దేవుని గురించి తెలియదు, చర్చి తెలియదు. అలాంటి వాళ్ళకి మనం ఇట్లా చేసి ఇంకా దేవుని దగ్గరికి నడిపించే విధంగా మనం ఉండాలి. సరేనా? మనం వెలుగును ఏంటంటే చీకట్లో బ్రతుకుతున్న వారికి వెలుగును వాళ్ళకు అటువంటి వాళ్ళకు కూడా మనం ఇవ్వాలి. అర్థమైందా చెప్పింది? మెయిన్గా ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే నీకు కావాల్సింది మెయిన్ నీకు వెలుగు. వెలుగు అంటే ఏంది? రక్షణ. రక్షణ అంటే వెలుగు. దేవుడు నీలోనికి వస్తే అప్పుడు నువ్వు వెలుగుమయంగా ఉంటావు. అంటే ఈ పగలు ఈ లైట్ ఈ వెలుగు కాదు, లోపట్లో ఉన్న ఇప్పుడు వాళ్ళకంటే ఇది చేయాలి, వీళ్ళకంటే అది చేయాలి, వాళ్ళకంటే ఇది చేయాలి, ఇలాంటివి ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే చీకటికి సంబంధించినవి, అంటే సాతానికి సంబంధించినవి. సాతానికి సంబంధించినవన్నీ మనం లోపల పెట్టుకొని లోకంలో ఉండి మనం ఆ చర్చిలో ఎంత ప్రయాసపడ్డా కానీ ఎంత కూడా ఉపయోగం అనేది ఉండదు. మనము రక్షింపబడి వెలుగు సంబంధులుగా తీర్చిదిద్దిన తర్వాత అప్పుడు నువ్వు ఏ చిన్న కష్టం చేయవు చర్చిలో, అది చాలా ప్రతిఫలం దేవుడు మనకి ఇస్తాడు. నేనేమంటున్నా అంటే ఫస్ట్ నువ్వు రక్షణ అనేది తీసుకో, దేవుని వెలుగులో నువ్వు జీవించు. అప్పుడు నువ్వు చర్చికి ఏది చేయాలనుకుంటే అది చేయి. ఇంకొకటి చెప్పినా కదా, రక్షింపబడకుండా ఎంత కష్టపడి మళ్ళీ వచ్చి మనము లోకంలో జీవించినా కానీ ఆ ప్రయాస అనేది వ్యర్థమే అవుతుంది. నువ్వు చర్చిలో చెయ్యు, అయ్యగారి దగ్గర చెయ్యి, ఇంకా ఏ పనైనా చెయ్యి, ఏముంటుంది ఇక్కడ? తప్పులు చేసేసి అక్కడ నువ్వు దేవుని సన్నిధిలో పెయింట్లు వేసి, డెకరేషన్లు చేసి, లైటింగ్ చేసినా కానీ అది వ్యర్థమే. ఫస్ట్ ఏంటంటే మనల్ని మనం కడుక్కొని, శుద్ధి చేసుకొని, వెలుగు సంబంధిగా జీవిస్తూ దేవుని సన్నిధిలో ఒక వెలుగు వలె, ఒక జ్యోతి వలె నువ్వు వెలగాలి. అట్లా పని చేసుకుంటే బాగానే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వెలుగు ఎవరికి కావాలి చెప్పిన, చీకట్లో ఉంటున్నారు కదా, అలాంటి వాళ్ళకి కూడా వెలుగు కావాలి. ఇప్పుడు మీరు చేస్తున్నది కొన్ని వేలతో కూడిన ఖర్చు. ఆ దాంట్లోనే కొంత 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 ఎంతో కొంత తీయండి. ఒక 1000, 500, ఒక 1500 తీసి ఇలాంటి వెలుగు చీకట్లో ఉంటున్న వారికి కూడా మీరు వెలుగునిచ్చారనుకో, వాళ్ళకి ఏమవుతుందంటే ఒకటి ఇంటిలో చీకటి పోయి లైట్ వెలుగు వస్తుంది. ఇంకోటి జీవితంలో వాళ్ళకు ఉన్న ఆ యొక్క చీకటిని పంపించిన వాళ్ళు అవుతారు. ఆ చీకటి పోయి దేవుడు అనే వాళ్ళు తెలుసుకున్నారనుకో, రక్షణ మార్గం తెలుసుకుంటే, రక్షణ మారుమనసు బాప్తిసం తీసుకున్నప్పుడు నిజమైన వెలుగు వాళ్ళు కూడా పొందుకుంటారు. కావాల్సింది ఏంటంటే ఇది ఒకటి. ఒకటి రెండు ఏంటంటే ఫస్ట్ నువ్వు రక్షింపబడాలి. రెండోది చీకట్లో ఉంటున్న వారు మన చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రక్షింపబడాలి. మందిరం చేసే డెకరేషన్ మీరు వేయండి, దానికి ఎంత కావాలో, ఎంత చేస్తున్నారు ప్రయాస, నాకు ఎంత నేను చేయాలనుకుంటే నేను అంత సహాయం చేస్తా. ఒకవేళ నేను వచ్చి కూడా మీతో పాటు అక్కడ రాత్రి అయినా పగలైనా నేను కూడా పని చేస్తా, మీతో పాటు నేను చేస్తా. నాకు ఆనందమే, దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని పరిచర్లో వాడబడాలి, దేవుని సన్నిధిలో ఏ చిన్న పని దొరికినా చేయాలని చాలా ఆశ నాకు కూడా. మీరు చెప్పండి, వెళ్ళేటప్పుడు మీరు చెప్పండి, నేను వస్తా, నేను కూడా పని చేస్తా, మనం అందరం కలిసి చేద్దాం. కానీ ఏమంటున్నంటే మీరు ఇలా చేయాలనుకుంటారు కాబట్టి మీ యొక్క ఇప్పుడు సహోదరులు కదా, మీరు యూత్ ఉన్నారు కదా, వాళ్ళతో కూడా నువ్వు చెప్పు, ఇట్లా అన్నా ఇట్లా అన్నాడు, ఇట్లా చేయాలనుకుంటున్నాం, మంచిదే కదా అని ఇట్లా ఆలోచన చేయండి, సరేనా? నువ్వు ఆలోచన చెయ్యి. ఇది కావాల్సిన వెలుగు ఒకటి చీకటిలో బ్రతుకుతున్న వారికి, ఇంకోటి అంతరంగంలో చీకట్లు ఉన్న వారికి కూడా వెలుగు కావాలి. ఆ వెలుగు యేసుక్రీస్తు, ఆ వెలుగు కావాలి. దానికోసం ఆలోచన చేయండి మీరు, సరేనా?
సరే.
సరే బేటా. సరే.
Praise the Lord. ఈ మా వీడియో ఉద్దేశం ఏందంటే, మనం క్రిస్మస్ వచ్చిందంటే అలంకార డెకరేషన్ కోసమని, లైటింగ్ కోసమని చాలానే డబ్బులను ఖర్చు చేస్తాం. దేవుని కోసం మన ధనాన్ని సమర్పించడం, ఖర్చు చేయడంలో తప్పు లేదు. కానీ మనం ఏ ఉద్దేశంతో మన డబ్బుల్ని ఖర్చు పెడుతున్నాం? ఒకరిని తగ్గించడానికి లేదా ఒకరి దగ్గర మనం మెప్పు పొందడానికి, మనల్ని మనం చూపెట్టుకోవడానికి ఖర్చు పెట్టకుండా ఏదో మన చర్చ్ అలంకారం కోసం, చూస్తూ ఉన్న వారికి మంచి అనిపించడం కోసం అయితే మనం అలా ఖర్చు పెట్టడంలో తప్పులేదు. కానీ మన ఉద్దేశాన్ని మార్చుకొని, ఇలాంటి ఉద్దేశం ఉంటే ఎవరైనా మార్చుకోనండి, ముందుకు సాగండి. ఇలా ఉంటే, ఇలాంటి ఉద్దేశాలు ఉంటే దేవుడు కూడా సంతోషించడు. ఈ వీడియోను ఎవరిని కించపరిచినట్టు కాకుండా ఏదో ఒక కొద్దిగా సందేశం కోసం చేశాం. ఏదైనా తప్పు చేస్తే మమ్మల్ని క్షమించండి.